నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఇండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం మారుతి సుజుకి Swift Dzire అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ మారుతి సుజుకి Swift Dzire అండి, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కార్ అండి. Swift Dzire L D optional అండి. Swift Dzire L D optional, రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదు. ఒరిజినల్ వెహికల్, ఆ diesel car, manual gears, first owner car, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఆ వెహికల్ క్వాలిటీ ఉంది, ఒకసారి చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ అంటే కాల్ చేస్తాయి. ఓకే అండి, Maruti Suzuki Swift Dzire L D I optional అండి. రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఏడు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. గ్రే కలర్ చూడొచ్చు. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి హెడ్ ల్యాంప్స్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఈ టైర్ వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉంది. గ్లాసులు అన్ని బిఎఫ్ సిరీస్తోనే ఒరిజినల్ గ్లాసులు, బిఎఫ్ బిఎఫ్ బిఎఫ్. డోర్ చూడొచ్చు, డోర్ కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు, డ్యూయల్ టోన్ కలర్తో చాలా నీట్గా ఉంది. మొన్న డిజైర్లు పెడితే మన స్పాట్లో సేల్ అయిపోయినాయి. చాలామంది అడిగారు డిజైర్ కావాలని, అందుకోసమనే వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. డిజైర్లు కూడా దొరకట్లేదండి ఢిల్లీలో, చాలా కష్టంతో దొరుకుతున్నాయి. దొరికినా సరే ఎక్కడ దొరికినా రేట్లు అనేది విపరీతంగా చెప్తున్నారు. వెనకాల సీట్ కవర్ చూడొచ్చు, సీట్ కవర్ వచ్చేసి వందకి ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. వెనకాల టైర్ వచ్చేసి ఇది ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. డిక్కీ ఖోల్, డిక్కీ బానట్ ఖోల్. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇక చిన్న చిన్న టచ్అప్లు అంటే అయినాయి కామన్, అది పెయింటింగ్ టచ్అప్లు. ఇక అది కానీ బండి అనేది ఢిల్లీలో ఎక్కడ దొరకదు, ఢిల్లీలో కాదు ఎక్కడైనా దొరకదు. వెహికల్ మాత్రం క్వాలిటీ ఉంది. డిక్కీ చూడొచ్చు, డిక్కీ కూడా complete original. Quarter panel punches కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా స్టెప్ని స్టెప్ని వచ్చేసి ఇది దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉందండి. స్టెప్పిన్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు.
Rear view Maruti Suzuki Swift Dzire L D I optional అండి. ఇది ఎల్డిఐకి ఎల్డిఐ ఆప్షనల్ తేడా ఏంటంటే ఫ్రంట్ రెండు కంపెనీ నుంచే పవర్ విండోస్ రావడం జరుగుతుంది. ఎల్డిఐకి అయితే మొత్తం నాలుగు నాలుగు మాన్యువల్ విండోస్ వస్తాయి. ఎల్డిఐ ఆప్షనల్కి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి మాను వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి. కాకపోతే దీనికి వెనకాల కూడా ఆఫ్టర్ మార్కెట్ పవర్ విండోస్ పెట్టుకోవడం జరిగింది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా ఉందండి టైరు. గ్లాసు, ఈ గ్లాస్ కూడా బిఎఫ్ సిరీసే, బిఎఫ్ సిరీసే, బిఎఫ్ సిరీసు, బిఎఫ్ సిరీసు. అన్ని గ్లాసెస్ ఒరిజినల్, అన్ని డోర్లు ఒరిజినల్ అండి. Right side door complete original. Body lining చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ అండి చూడొచ్చు. ఇంటీరియర్ కూడా చాలా లగ్జరీగా ఉంది, నీట్గా ఉంది. Right side door, driver side door complete original అండి. ఈ కంపెనీ నుంచి రెండు మాను పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి. కానీ దీనికి కూడా ఆఫ్టర్ మార్కెట్ పవర్ విండోస్ పెట్టుకోవడం జరిగింది రెండు సైడ్లు కూడా. ప్రస్తుతానికైతే నాలుగు నాలుగు పవర్ విండోస్. ఇంటీరియర్ చూడొచ్చు. ఒక నిమిషం. అరవై ఏడు వేల రెండు వందల తొంభై ఏడు కిలోమీటర్ తిరిగింది. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. స్టార్టింగ్ ట్రబుల్ కానీ ఇంజన్ కానీ పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్షన్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎఫ్ఎం ఆల్రెడీ ఆన్లో ఉంది. ఏసీ అయితే chilled A C, chilled A C, manual gears, gears కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్తో చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది రూఫ్. సార్ ఇంజన్ చూపిస్తా. ఈ టైర్ అయితే సిల్ టైర్ ఉందండి. ఇది మరి ఈ స్టెప్పిన్ కావచ్చు బహుశా, ఇది సిల్ టైర్ ఉంది. ఇది ఇంజన్ పొజిషన్ చూడొచ్చు. ఇంజన్ పొజిషన్ కంప్లీట్ అంటే కంప్లీట్ సైలెంట్గా ఉంది, సైలెంట్గా ఉంది. బోనట్ పట్టి కూడా complete original. Left side apron complete original. Bonnet కూడా బోనట్ కూడా complete original. Right side apron complete original. Engine చూడొచ్చు, కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు, యాజ్ ఉంది, చాలా నీట్గా ఉంది ఇంజన్. దా ఓకే అండి, వెహికల్ చూసారుగా, Maruti Suzuki Swift Dzire L D I optional అండి. ఎల్డిఐకి ఎల్డిఐ ఆప్షనల్కి వీడిఐకి పెద్ద తేడా ఏం ఉండదు. ఎల్డిఐ అంటేనే మా మొత్తానికి మొత్తం మాన్యువల్ విండోస్ వస్తాయి, పవర్ విండోస్ రావు. ఎల్డిఐ ఆప్షనల్లోనేమో ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయి. ఇది ఎల్డిఐ ఆప్షనల్. వీడిఐలో ఏంటంటే ఆ నాలుగు నాలుగు పవర్ విండోస్ వచ్చి ఏబిఎస్ వస్తుంది, గంతే తేడా ఉంటుంది. మిగతా మొత్తం సేమ్ ఉంటుంది. ఆ ఫ్రంట్ రెండు ఎల్డీ ఆప్షనల్ అండి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ కంపెనీ నుంచి వచ్చినాయి, వెనక విండో పవర్ విండోస్ అనేది ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగింది. ప్రస్తుతానికి అయితే దీనికి కూడా నాలుగు నాలుగు పవర్ విండోస్ అయితే ఉండడం జరుగుతుందండి. Maruti Suzuki Swift Dzire L D I option, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఏడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది. ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఆ, మూడు లక్షల డెబ్బై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఆ, ఇంతకుముందు కూడా రెండు కార్లు పెడితే సేల్ అవ్వడం జరిగింది. డిజైర్లు కావాలని చాలా మంది అడుగుతున్నారు పాత వీడియోలు చూసి. ఆ, అమ్ముడు పోయింది లేకపోతే సోల్డ్ అవుట్ అని పెడితే మాత్రం ఆ కార్ అయితే అమ్ముడు పోయినట్టు అండి. ఎందుకంటే అది కూడా వీడియోలు చూసి చాలా మంది కాల్ చేస్తున్నారు. నెంబర్ అనేది తీసేస్తాం, తీసేసి అమ్ముడు పోయిందని పెడతాం. అది దయచేసి గమనించి మీరు ఆ, గమనించవలసిందిగా చెప్పడం జరుగుతుంది. మూడు లక్షల డెబ్బై వేలు ఢిల్లీ ప్రైజు. ఆ, కొద్ది మటుకు బార్గానింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైల్స్ నెంబర్ అంటే కాల్ చేయండి. Thank you.